తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 26వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 107వ కీర్తన 19వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మరొక అద్భుతమైన సమయాన్ని దేవుడిచ్చి ఆయన వాక్యం ద్వారా బలపడే భాగ్యం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ 107వ కీర్తనలో కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి అనే విషయాన్ని మనం చదువుతున్నాం. దేవుని పిల్లలైన కుటుంబం కష్టకాలంలో దేవునికి మొర్రపెట్టారు. ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించడం జరిగింది. ఇశ్రాయేలు జనాంగ విషయంలో ఈ మాటలు మనం చదువుతున్నాం. ఇశ్రాయేలుకి కష్టం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో వారు మొర్రపెట్టారు, మా ఆపదలు మా కష్టాలు తీసివేయమని. దేవుడు వారి మనవులు విని వారు యొక్క జీవితంలో పడుతున్న కష్టాల నుండి ఆపదల నుండి వారిని విడిపించడం జరిగింది. అందుకే గ్రంథకర్త ద్వారా మనం ఏం చూస్తున్నామంటే, కష్టకాలమందు దేవుని జనాంగమైన దేవుని కుటుంబం మొర్రపెడితే ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించి చక్కని సమాధానము దేవుడిచ్చాడు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. పరమందాసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్య బలాలు ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.